Thiruppavai పద్దెనిమిదవ pasuram. உந்து மதகளித்தன் ஓடாத தோள்வலியன் நந்த கோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தங் கமயம் குழலி கடை திறவாய் வந்து எங்கும் கோழி அழைத்தனகான் மாதவிப் பந்தல் மேல் பல்கால் குயிலினங்கள் கூவினகான் பந்தார் விரலி உன் மைத்துனன் பேர்பாட செந்தாமரைக் கையால் சீரார் வளையொலிப்ப வந்து திறவாய் மகிழ்ந்தேலோரெம்பாவாய்.
ఈ పద్దెనిమిదవ పాసురంలో గోపికలు ఇంకా ఇలా మాట్లాడుచున్నారు. ఏనుగులతో పోరాడగలిగిన వాడును, మదము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడును, యుద్ధములో శత్రువులను చూచి వెనకకు జంకని భుజబలము కలవాడును అయిన నందగోపుని కోడలా, సుగంధము వెదజల్లుచున్న కేశపాశములు గల ఓ నీలాదేవి, తలుపు గడియ తెరువుము. కోళ్లు అంతటా చేరి అరుచుచున్నవి. ఓ మాధవీలత, పాకిన పందిరి మీద గుంపులు గుంపులుగా కూర్చున్న కోకిలలు కూయుచున్నవి. కావున తెల్లవారినది, చూడుము. బంతి చేతిలో పట్టుకున్నదానా, మా బావ గుణగణములు కీర్తించుటకు వచ్చితిమి. నీవు సంతోషముతో లేచి నడచి వచ్చి ఎర్ర తామర పువ్వును పోలిన నీ చేతితో అందమైన చేతి కంకణములు ఘల్లుమని ధ్వని చేయునట్లు తలుపు తెరువుము.
ఆండాల్ తిరువడిగలే శరణం.